నా పేరు సౌజన్య, నేను విలేజ్ సర్వేయర్ మదనపల్లి మండల్. ఇంతవరకు మా కామ్రేడ్స్ అంతా చెప్పారు. మాకు రీసర్వేలో చాలా ప్రెజర్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అది పైనుంచి ఎంఆర్ఓ గారి నుంచి కానివ్వండి, డిఐఓస్ గారి నుంచి కానివ్వండి, కలెక్టరేట్ నుంచి కానివ్వండి, ఈ రోజు కింద ప్రోగ్రెస్ ఇమ్మంటారు. లాస్ట్ జరిగిన ప్రభుత్వంలో కూడా 20 ఎకర్స్ ఇమ్మని ఇప్పుడు 30-40 ఎకర్స్ ఇచ్చామంటారు. మేము చెప్పకుండానే ఎక్స్టెండ్ వేసుకునేస్తారు వాళ్ళంతా వాళ్ళే. మేము దట్టు మేము లేడీస్ స్టాఫ్స్ అంతా లేడీస్ ఉన్నాము. మార్నింగ్ 7కే రమ్మంటారు. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి. 7కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం పంపించేస్తారా షిఫ్ట్స్ ఏమన్నా అంటే అది లేదు. ఈవినింగ్ 6 అవుతుంది, 8 అవుతుంది, 9 అవుతుంది. ఏమనంటే వీసీ ఉంది కొంచెంసేపు ఉండండి అమ్మా, లేదంటే ఈ వర్క్ చేయండి ఆ వర్క్ చేయండి అంటారు. విఆర్ వాళ్ళ సపోర్ట్ అయితే అసలు మాకు లేనే లేదు. విఆర్ ఎవ్వరు ఫీల్డ్కి రానే రారు. మళ్ళీ సచివాలయం నుంచి ప్రెజర్ ఉంటుంది. మా మీరేం చేస్తున్నారు, ఎప్పుడు చూసినా సర్వే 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 అంటారు, కానీ అక్కడ ఎంఆర్ ఆఫీస్లోనే ఉంటారు, రీసర్వే అంటారు, కానీ సచివాలయం పనులు అయితే ఏమీ చేయడం లేదంటారు. ఇప్పుడు రీసెంట్గా P4 survey చేయమంటున్నారు. ఆ ప్రెజర్ అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము, మళ్ళీ మిగిలిన వర్క్స్ చేస్తున్నాము. కానీ ఏం లాస్ట్ ఫైనల్గా ఏమంటున్నారంటే సర్వేరే మొత్తం ప్రాబ్లం చేశారు, క్రియేట్ చేసింది వాళ్ళే, రీసర్వే వెళ్ళింది వాళ్ళే, చేసింది మొత్తం అని మా మీదకే తోసేస్తున్నారు. ఇప్పుడు న్యూస్లో క్లిప్స్ కూడా మీరు చూసే ఉంటారు. ఏదన్నా ఎక్స్టెండ్ వేరియేషన్ వచ్చినా, నేమ్ కరెక్షన్ వచ్చినా మొత్తం సర్వే అయితే మిస్టేక్ అంటున్నారు. దీనికోసం మేము ఇక్కడికి వచ్చాము. మీ మీడియా ద్వారా కూడా మాకు మంచి సహాయం కావాలని మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ ఎందుకు వచ్చారు?
టైమింగ్స్ సార్, మాకు మామూలుగా 10 నుంచి 5 వరకు అయితే మేము చేయగలుగుతాం. మేము చేయమైతే చెప్పడం లేదు, రీసర్వే వరకు అయితే చేస్తాము. కానీ మాకంటూ టైమింగ్స్ కావాలి. 10 to 5 అయితే చేస్తాము. హాలిడేస్ కూడా మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. హాలిడేస్లో కూడా చేయమంటున్నారు. మాకంటూ పర్సనల్ లైఫ్ అయితే లేదు.
మీరు ఇక్కడికి వచ్చి ఎవరిని కలిసారు?
మేము ఇప్పుడు ఏడీ గారిని కలిసాము. సార్కి మా ప్రాబ్లమ్స్ అన్ని చెప్పాము. సార్ ఇది సిచ్యువేషన్ అని, లేడీస్ లేదు, జెంట్స్ లేదు, ఇద్దరికి ఒకే వర్కే ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారో ఆల్మోస్ట్ అంతా లేడీస్ స్టాఫ్ కూడా అదే చేస్తున్నాము.
కలెక్టర్ని కూడా కలుస్తామని చెప్పండి. చెప్పు ఆ మాట చెప్పండి. నెక్స్ట్ బయట తీసుకునే వాళ్ళు.
ఇంటికి వెళ్ళినా పర్సనల్ లైఫ్ కూడా మేము మిస్ అవుతున్నాము. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని మేము చూసుకోవాలా.
మేడం, కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని కూడా కలిసినామని చెప్పండి.
ఇంకా నెక్స్ట్ కలెక్టర్ గారిని మీట్ అవుతాం, జాయింట్ కలెక్టర్ గారిని మీట్ అవుతాం. వాళ్ళకి మా ప్రాబ్లమ్స్ చెప్తాం. వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. మీ మీడియా కూడా మాకు సపోర్ట్గా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
మీరు.
ఎక్స్టెంట్ ఇంత 20 చేయమన్నారు, సేమ్ అదే ప్రొసెస్ ఫాలో అవుతుంది, కానీ క్వాలిటీ అయితే లేదు. పోయిన ప్రభుత్వంలో ఏం జరిగిందో మిస్టేక్స్ అదే జరిగి రైతులు ఇబ్బంది అవుతారు.
లాస్ట్ సర్వేని బ్లేమ్ చేస్తారు.
దానివల్ల మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది, డిపార్ట్మెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆ డిపార్ట్మెంట్ బ్యాడ్ నేమ్ రాకూడదు ఉండాలంటే దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని మేము కోరుకుంటాం.